ఓకే ఓకే మేడం, నమస్కారాలు అందరికీ, గ్రూప్ సభ్యులందరికీ, విశ్వమయ సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.
నమస్కారాలు.
ఓకేనా మేడం? వినిపిస్తుంది కదా?
చెప్పండి. చెప్పండి మ్యామ్, వినిపిస్తుంది.
ఓకే. సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయ శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడుతున్నాం. శ్రీమాత్రే నమః. మనకు వినిపించటానికి రాధా మేడం గారు వస్తున్నారు. రాధా మేడం గారు, మీకు సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యుల నుంచి స్వాగతం, సుస్వాగతం madam.
Thank you Nagaratna madam. అందరికీ ఆత్మ ప్రణామాలు, అందరికీ శుభ సాయంత్రం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కంధము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో వ్యాసుడు మొత్తం చరాచర సృష్టి అంతా ఈ యోగమాయతోటి, ఈ యోగ శక్తితోటి కేంద్రీకృతమై ఉంటుంది. ఆ ఓంకారంలో కూడా అమ్మవారు అర్ధమాత్రగా ఉంటుంది అన్న విషయాన్ని చాలా చక్కగా చెప్పి, ఆ యోగమాయ అంటే ఏమిటో కూడా నీకు తెలియజేస్తాను అనేసి జనమేజయ మహారాజుతోటి అంటారు. అయితే అక్కడి నుంచి మనకి ఈ రోజు కథ ప్రారంభమవుతుంది. పూర్వకాలంలో మహిషుడనే ఒక రాక్షసుడు మేరు పర్వత శిఖరం మీద వేల సంవత్సరాలుగా అతను తపస్సు చేస్తూ ఉన్నాడు. అయితే బ్రహ్మదేవుడు ఇతని తపస్సుకి చూసి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అన్నాడు. అప్పుడు వాడు ఎంతో సంబరపడి, అతడు రాక్షసుడు కాబట్టి నాకు అమరత్వము అంటే మరణం లేని జీవితాన్ని ప్రసాదించమని అడిగాడు. అప్పుడు దానికి చతుర్ముఖ బ్రహ్మ ఉలిక్కి పడ్డాడు. ఇదేంటి, ఇది ప్రకృతి విరుద్ధం కదా, పుట్టినది ప్రతిదీను గిట్టక తప్పదు, గిట్టినది మళ్ళీ పుట్టక తప్పదు, ఇట్లా జనన మరణాలు అనేటివి సకల ప్రాణికోటికి ఇది సహజ ధర్మాలు, ఇది ఎలా వీలవుతుంది అనేసి ఒక్క క్షణము ఉలిక్కి పడతాడన్నమాట ఆ బ్రహ్మదేవుడు. ఉత్పన్నస్య ధ్రువం మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ సర్వదా మరణోత్పత్తి సర్వేషాం ప్రాణినాం కిల. అంటే మహాసముద్రాలు గాని మహాపర్వతాలు సైతం గాని ఎప్పటికో ఒకప్పుడు ప్రళయం సంభవించి కూడా అవి మొత్తము నాశనం అవ్వక తప్పదు. అంటే ఈ సకల చరాచర సృష్టిలో చెట్టు పుట్ట ప్రతి ఒక్కటి సకల జీవజాలము అన్నీ కూడా ఒకానొక ప్రళయ సమయములో అవంతా అంటే మొత్తం ప్రళయంలో మునిగిపోతాయి. అంటే ఏది ప్రతి ఒక్కటి ఉండదు, అన్ని లయమైపోతాయి. అందుచేత నీ కోరిక ప్రకృతికి విరుద్ధంగా ఉంది. మరణాన్ని తప్ప, ఈ మరణాన్ని తప్ప ఇంకా విడిచిపెట్టేసి ఇంకా ఏదైనా కోరుకో, నేను నీకు ఇస్తాను అనేసి బ్రహ్మదేవుడు అంటాడు. అప్పుడు అతడు ఆలోచిస్తాడు, రాక్షసుడు కదా, ఇంకా ఇంతకు మించింది నేను ఏం కోరుకోవాలి అనేసి ఆలోచించి, అయితే నాకు పురుషుడి చేతిలో మరణం లేకుండా వరం ఇవ్వు అంటాడు. అప్పుడు ఆడదైతే నన్ను ఏమీ చెయ్యలేదు కదా అని, అంటే సృష్టిలో ఉండేది ఆడ మగ రెండే కదా, ఆ పురుషుడి చేతిలో నాకు మరణం లేకుండా చెయ్యి అనేసి అలా అడుగుతాడు. అబల నన్ను చంపదు అని అతను మనసులో అనుకుంటాడు. అందుచేత నా మరణానికి ఒక అవకాశం గాని ఒక స్థానము గాని ఏది ఉండదు. అంటే ఇతడు అంటాడు కదా, మరణం తప్ప ఇంకేదైనా కోరుకో అన్నందుకు మళ్ళీ అదే కోరుకుంటాడు. ఒక పురుషుడి తప్ప ఇంకెవరు నన్ను చంపలేరు అన్న ధీమాతోటి అలాంటి వరాన్ని కోరుకుంటాడు. ఎప్పటికో ఒక అప్పటికి నువ్వు ఆడదాని చేతిలో మరణిస్తావు అనేసి బ్రహ్మదేవుడు ఆయన మనసులో సంకల్పించుకొని పురుషుడి వల్ల నీకు మృత్యు భయం లేదు అని వరాన్ని ఇచ్చేస్తాడనమాట. పద్మ సంభవుడు అక్కడి నుంచి అంతర్ధానం అవుతాడు. అక్కడ బ్రహ్మకి, చతుర్ముఖ బ్రహ్మకి తెలుసు తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆయన ముందే గ్రహించగలిగి, సరే ఈయన అడిగిన వరాన్ని అయితే నేను ఇస్తున్నాను, ఒక ఆడది ఒక అబలగా చూస్తున్నాడు ఆడదాన్ని అనేసి, నీకు ఖచ్చితంగా ఆ ఆడదాని వల్లనే ఆ అబల వల్లనే మరణం ఉంటుందని ఆయన మనసులో చెప్పుకొని ఆయనకు ఆ వరాన్ని ఇచ్చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత ఈ మహిషి ఎలా వచ్చాడు, ఈ మహిషి రూపం ఎలా వచ్చింది అనేసి ఇలాంటి సందేహాలన్నీ జనమేజయుడికి వస్తున్నాయి. అంటే మహిషాసురుడు ఎలా వచ్చాడు? ఇక్కడ ఏమైతదంటే ఈ దానవ వంశంలో, ఈ రాక్షసుల వంశంలో మూల పురుషుడు ధనువు. అతనికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఇప్పుడు మహిషాసురుడు ఎలా ఉద్భవించాడు అనేది చెప్పుకుందాం మనం. ఇక్కడ అతనికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ ఒక్క కుమారుడి పేరు రంభుడు, ఇంకొకతడు కరంబుడు. అయితే వీళ్ళిద్దరు కూడా ఈ భూమండలంలో చాలా ఉత్తములుగా ఖ్యాతి చెందారు. అంటే వాళ్ళు మంచి పేరు సంపాదించారు. వాళ్ళు అసురులే అయినప్పటికీ తపస్సులు చేసి వాళ్ళు బలాన్ని తెచ్చుకొని మొత్తం అక్కడ ఉన్న రాక్షస జాతిలోనే గొప్ప వాళ్ళుగా ఉంటారన్నమాట. అయితే ఆ ఇద్దరికి కూడా సంతానం అనేది ఉండదు. ఎవరికి? రంభుడికిను కరంబుడికి. అయితే ఆ దిగులుతో వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ వాళ్ళు తపస్సుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఈ కరంబుడు ఎవరైతే కరంబుడు ఉన్నాడో అతడు కుండలిని యోగ స్థితిలోనికి వెళ్ళిపోతాడు. అంత ఘోరంగా మునిగి తపస్సు చేస్తూ ఉంటాడు, తీవ్రంగా చేస్తూ ఉంటాడు. ఆయన ఏ స్థానంలో వెళ్ళిపోతాడంటే ధ్యానంలో ఇంకా అతన్ని ఎలాగైనా ఇంకా అతడు మళ్ళీ స్పృహలోకి రాడన్నమాట, ఆ శక్తికి వెళ్ళిపోతాడన్నమాట. అప్పుడు ఈ రంభుడు ఏం చేస్తాడంటే అతనికి దగ్గరలో ఉన్న ఒక సాల వృక్షము, ఒక బలమైన వృక్షం కింద కూర్చొని అక్కడ అగ్నిని ఉపాసించుకొని ఆయన తపస్సు చేస్తారంటే వీళ్ళిద్దరు కూడా ఘోరమైన తపస్సులు. ఒకరేమో ధ్యానంలో మునిగిపోయి కుండలి శక్తి వరకు వెళ్ళిపోతాడు, ఒకడేమో అగ్నిని ఉపాసించుకొని ఇక్కడ తపస్సు చేస్తారన్నమాట. వీళ్ళిద్దరికి కూడా సంతానం కావాలి, మళ్ళీ వీళ్ళిద్దరు కూడా రాక్షసులే. అప్పుడు ఇక్కడ ఎవరికి, ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడికి భయం మొదలైంది. మళ్ళీ ఇక్కడ రాక్షసులు తపస్సు చేస్తున్నారు, మళ్ళీ నన్ను ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు తపస్సు చేస్తున్నారు అంటే ఇంకా వాళ్ళదే ఆధిపత్యం ఉంటుంది, ఇక్కడ అందరి దేవతలను పీడిస్తారు. కాబట్టి మొట్టమొదట అక్కడ ఇంద్రుడు బయలుదేరుతాడు. అయితే ఆ ఇంద్రుడు ఎలా వస్తాడంటే ఒక మొసలి రూపంలో వస్తాడు. వచ్చి ఇక్కడ ఈ కరంబుడు ఎవరైతే యోగ స్థితిలోకి వెళ్ళిపోతాడు కదా, ఇంకా ఆయన ఇక్కడ ఉండడు, ఆయన తన్మయత్వంలో మునిగిపోతాడు. అయితే వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటాడన్నమాట. మొసలి రూపంలో వచ్చి కరంబుడి యొక్క పాదాలు పట్టుకొని ఆ నీళ్ళలోనికి లాగేసుకుంటాడన్నమాట. వీళ్ళు ఎక్కడైతే తపస్సు చేస్తారో అక్కడ ఆ నదీ పరివాహక ప్రదేశంలో ఆ నీళ్ళలోనికి తీసుకెళ్లి మరీ ఈ కరంబుణ్ణి సంహరిస్తాడు. దీనితో ఒకణ్ణి చంపేయడం జరుగుతుంది ఇంద్రుడు. ఇంకా ఇంకొకడు ఎవరున్నారు ఇక్కడ? రంభుడు ఉంటాడు. ఈ విషయము రంభుడు గ్రహిస్తాడన్నమాట. ఆహా, ఇంద్రుడు వచ్చి తన అన్నగారైన ఈ ఇతన్ని చంపేశాడు అనేసి, కరంబుణ్ణి చంపేశాడు అనేసి ఇంకా ఈయనేం చేస్తాడు, ఇంకా తీవ్రంగా తన తలను అగ్నికి ఆహుతి చేయాలనుకుని ఆయన సంకల్పించుకొని ఎడమ చేతితోటి ఆయన జుట్టు మొత్తం పట్టుకొని కుడి చేతితోటి ఆయన తలను ఆయననే నరుక్కుందామనేసి ఆ అగ్నిదేవుడి దగ్గర, ఆయన అగ్నికే కదా సంకల్పం చేసుకొని అగ్నిదేవుణ్ణి ఉపాసించుకొని తీవ్ర తపస్సు చేస్తాడు కాబట్టి ఇట్లా ఏ రకంగానైనా అతడు అగ్నికి ఆహుతైపోవాలి, ఇంకా మళ్ళీ ఇంద్రుడు వచ్చి ఎక్కడ సంహరిస్తాడో వాళ్ళ అన్నం చంపేసినట్టుగా అనేసి ఈయన తీవ్రంగా అట్లా చేయడానికి పోయేసరికి అంతలోగా అగ్నిదేవుడు అక్కడ ప్రత్యక్షం అవ్వడం జరుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడు వచ్చి, రంభాసురా, ఎంత మూర్ఖత్వము, నీ తలను నువ్వే నరుక్కుంటావా, నువ్వు చచ్చి ఏమి సాధిస్తావు, ఇది కూడా ఒక ఆత్మహత్య, ఈ ఆత్మహత్య మహాపాతకము, అంత తపస్సు చేస్తూ నువ్వు మళ్ళీ ఇలాంటి దుర్బుద్ధి అంటే ఈ ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనిపించింది నీకు అనేసి, ఇది మూర్ఖత్వము కదా, పిచ్చివాడా, ఈ మూర్ఖత్వాన్ని నువ్వు విరమించుకో, నీకేం కావాలో కోరుకో, నేను నీకు వరాన్ని ఇస్తాను అనేసి అనడం జరుగుతుంది. అప్పుడు ఆ రంభాసుడు ఆ అగ్నిదేవుడికి చేతులు జోడించి, అగ్నిదేవా, నా తపస్సుకి నువ్వు సంతుష్టుడివైనట్లయితే, నువ్వు ఒకవేళ సంతుష్టుడివైనట్లయితే నాకు ఈ త్రిలోక విజేతను, అంటే ఈ మూడు లోకాలలో కూడా, ఈ భూలోకము, పాతాళము, దేవతాలోకము, ఈ మూడు లోకాలలో కూడా విజేత గల పుత్రుణ్ణి నాకు అనుగ్రహించు. అతడు ఎలా ఉండాలి? దేవదాన మానవులకు అజేయుడుగా ఉండాలి. ఇక్కడ దేవతలలో కూడా మించిన వాడై ఉండాలి, మానవులలో కూడా మించిన వాడే ఉండాలి, రాక్షసులలో కూడా మించిన వాడై ఉండాలి. అలాంటి అజేయుడు. మరియు అతడు కామరూపధారి. కామరూపధారి అంటే ఆయనకు నచ్చినప్పుడు నచ్చిన రూపాన్ని ధరించుకుంటాడన్నమాట. ఈ మాయా రూపం అన్నమాట కామరూపం అంటే ఇక్కడ. మళ్ళీ మహాబలశాలి, సర్వలోక వందితుడు, అన్ని లోకాలలో కూడా అతడే అజేయుడుగా ఉండాలి. నాకు అలాంటి పుత్రుడే కావాలి, అలాంటి పుత్రుడు కలిగేటట్లుగా నువ్వు నాకు వరాన్ని ప్రసాదించు అని ఆ అగ్నిదేవుణ్ణి ఈ రంభాసురుడు అనే రాక్షసుడు అభ్యర్థిస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు అంగీకరించి, నీ మనస్సు, శ్రద్ధగా వినండి ఇక్కడ రంభాసురుడు ఏం చెప్తాడంటే, నీ మనస్సు ఎవరి మీద అంటే, ఇప్పుడు ఆయన అక్కడ తపస్సు చేసి అక్కడి నుంచి బయలుదేరుతాడు కదా, ఆ సమయంలో నీ మనస్సు ఎవరి మీద ఆకర్షితం అవుతుందో, మోహం అవుతుందో, అప్పుడు వాళ్ళకే నీకు కొడుకు పుడతాడు, నీకు పుత్రుడు జన్మిస్తాడు అనేసి చెప్పేసి ఆయన అక్కడి నుంచి అదృశ్యం అయిపోతాడు. ఇక్కడ ఇలా ఈ కరంబుడు చనిపోతాడు, ఒక రంభుడు ఒకడే మిగిలిపోతాడు. ఆయన వరాన్ని తీసుకుంటాడు. ఇంకా ఎంతో సంతోషంగా అరణ్యంలోంచి అక్కడ తపస్సు చేసిన ప్రదేశం నుంచి బయలుదేరి బయటికి నడుచుకుంటూ మెల్లగా ఇంటికి వస్తూ ఉంటాడన్నమాట. అయితే ఆయన వస్తున్న అడవి దారిలో అక్కడ యక్షులు ఉంటారు, వాళ్ళు దేవకన్యలు అన్నమాట. వాళ్ళందరూ అక్కడ ఆ రమణీయ ప్రదేశంలో తిరుగుతూ సంచరిస్తూ ఉంటారు. అంతా అది బాగా ఉంటుంది కదా ఆ వనాలు అవన్నీ, అక్కడ యక్షులు కనబడతారు. సరే, అలాగే ఆయన చూడడు వాళ్ళను, మొత్తం దృష్టి అక్కడికి వెళ్ళదు. కానీ అలాగే కొంచెం ముందుకెళ్తూ ఉంటే అక్కడ ఒక గేదె కనబడుతుంది. ఆ గేదె మహిషి. అది కనిపించేసరికి ఆయనకు అది ఎదురుగా వస్తుంది. అంటే ఈయన చూపులు ఎవరి మీద మోహితం అవుతాయో వాళ్ళకి నీకు సంతానం జరుగుతుంది అనేసి అక్కడ అగ్నిదేవుడు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ రంభాసురుడికి ఎదురుగా వచ్చింది గేదె అన్నమాట. ఈ గేదె మీదనే ఆయన మనస్సు లగ్నం అవ్వడము జరుగుతుంది. ఈ రకంగా ఆయన ఆ గేదెను చూసి ఆయన మనస్సు చలించిన తర్వాత ఆ గేదె కూడా గర్భవతి అవుతుంది. ఆ తర్వాత ఇంకేం చేస్తాడు, దాన్ని తీసుకొని ఆయన ఉన్న పాతాళ నగరానికి తీసుకెళ్లిపోతాడు. ఆ గేదెను తీసుకెళ్లిపోయి అక్కడ ఏం చేస్తాడంటే ఆ గేదెను అక్కడ అది గర్భవతి అయింది కాబట్టి దాని చుట్టూ దున్నపోతులను కాపలాగా పెడతాడన్నమాట. అక్కడ ఆ ప్రదేశంలో ఆ గేదె ఏదైతే గర్భవతి అయ్యిందో దానికి చుట్టుపక్కల మొత్తము దున్నపోతులను కాపలా పెడతాడు. ఇలా ఒక రోజు ఏమైతది, అనుకోకుండా ఒక దున్నపోతు, ఏ దున్నపోతునైతే ఇతను కాపలా పెడతాడో ఆ చుట్టుపక్కల, అందులోంచి ఒక దున్నపోతు మళ్ళీ ఎవరైతే గర్భవతి అయ్యి ఉంటుంది కదా ఈ గేదెను దీని వెనకాల పడుతుందన్నమాట. అలా ఇది దాన్ని తరుముకుంటూ వచ్చేసరికి ఇక్కడ రంభుడు వస్తాడు. చూసి ఆ దున్నపోతుతోటి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో ఇక్కడ రంభుడికి పిడిగుద్దులు బాగా దున్నపోతు తన బలమైన కొమ్ములతోటి ఈ రంభుణ్ణి మొత్తం గుండెల వరకు పొడిచేసి అతడు చనిపోయేలాగా మొత్తము ఎక్కడికక్కడ ఆయన ప్రాణాలు వదిలిపెట్టేస్తాడన్నమాట. ఇతను తీసుకొచ్చిన గేదె గర్భవతి అయినప్పుడు అక్కడ ఆ ప్రదేశంలో పెట్టిన ఆ దున్నపోతులలోని ఒక దున్నపోతు ఆడగేదె వెనకాల పడడం వల్ల ఆ ఆడగేదె వెనకాల పడ్డ దున్నపోతుకి ఈ రంభాసురుడికి అంటే ఈయనకి ఇద్దరికి యుద్ధం జరిగి ఆ యుద్ధంలో రంభాసురుడు చనిపోవడం జరుగుతుంది. అయితే ఇది చూసిన తర్వాత ఈ గేదె ఏదైతే ఉంటుందో గర్భవతి, అది చాలా దుఃఖం చెంది దుఃఖం తట్టుకోలేక భయముతోటి అది పరుగులు తీస్తూ ఉంటుంది. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే రాక్షస లోకంలో పాతాళంలో జరుగుతుంది ఇదంతా. ఆయన అక్కడ తీసుకెళ్తాడు కదా ఆ గేదెను, అక్కడే జరుగుతుంది ఇదంతా. అయితే ఇది ఎవరు చూసారు, ఇక్కడ యక్షులు ఉంటారు కదా, అక్కడ యక్షులు కనిపిస్తారు కదా, ఆ యక్షుల దగ్గరికి ఈ గేదె వెళ్ళి పరుగులు తీస్తూ వెళ్ళి ఆ యక్షులను శరణు వేడుతుందన్నమాట.
ఒక దున్నపోతు నా వెంటబడి వస్తుంది, మీరు నన్ను కాపాడాలి అని గట్టిగా ఆమె ప్రార్థిస్తుందన్నమాట ఆ యక్షులతోటి. అప్పుడు ఆ యక్షులు ఏం చేస్తారంటే, ఇదంతా వాళ్ళకి తెలియదు. ఆమె చెప్తుందన్నమాట, తన భర్త అయిన రంభాసురుడిని చంపేసింది ఈ దున్నపోతు, ఇప్పుడు ఇది గర్భవతిగా ఉంటుంది కదా, దీని వెనకాల ఆమె వెనకాల పడుతుందనేసి చెప్తుంది. అప్పుడు ఈ యక్షులు ఏం చేస్తారంటే ఆ దున్నపోతుతోటి ఘోర యుద్ధాన్ని జరుపుతారు. ఇలా యుద్ధం జరిపిన తర్వాత ఈ యక్షులు అందరూ కలిసి ఈ దున్నపోతుని సంహరిస్తారు. ఏదైతే వెంటబడుతుందో ఆడగేదె వెంబడి పడుతుంది కదా, దాన్ని సంహరిస్తారు. సంహరించిన తర్వాత ఈ యక్షులు కూడా చాలా ఊపిరి పీల్చుకుంటారు. తర్వాత ఆ గేదెకు ఓదార్చి వాళ్ళు ధైర్యం కూడా చెప్తారు. చెప్పిన తర్వాత ఇదేం చేస్తదంటే ఈ గేదె తన భర్త చనిపోయి ఉంటాడు కదా, రంభుడు మృతదేహం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి దానికి చితి పెడతారు కదా అగ్ని కార్యం కోసము. ఆ తన భర్తను చితి పెట్టేటప్పుడు అక్కడ ఆ చితి మీద వెళ్ళి ఇది కూడా వెళ్ళి పడుకుంటుంది. అంటే సతీ సహగమనం చేస్తుందన్నమాట. దీన్ని అక్కడ యక్షులందరూ చూసి చాలా ఆశ్చర్యపోతారు, అదేంటి ఇంత ఈ విచిత్రం ఏంటి అనేసి. అంటే ఆమె అది ఉండలేకపోతుందన్నమాట. ఆ రంభాసురుడు చనిపోతే ఆయన బాధను తట్టుకోలేక ఆయనతో పాటు ఆయన చితిని పేర్చినప్పుడు ఇది కూడా వెళ్ళి ఆ చితి మీద పడుకోవడం జరుగుతుంది. అయితే ఈ యక్షులు చూసి ఆశ్చర్యపోయిన తర్వాత అక్కడ మొత్తము ఆ రంభాసురుడు ఈ గేదె ఇద్దరు దహనం అవుతూ ఉంటారు. ఆ సమయములో ఆ చితి మంటల నుంచే ఈ మహిషుడు అనే రాక్షసుడు ఉద్భవించడం జరుగుతుంది, ఆవిర్భవిస్తాడు. అతడే మహిషాసురుడు, అతడే రంభుడి యొక్క కుమారుడు. అతడు ఎలా ఉంటాడంటే, రంభుడు కోరుకుంటాడు కదా మనుష్య లక్ష్యము, రాక్షస లక్షణము, మాయా లక్షణము అన్నీ కలిసి ఉండాలని. అట్లా ఆయన రాక్షస మహిష రూపాల కలయికతోటి ఆ తన తండ్రి రాజ్యానికి వారసుడై పట్టాభిషిక్తుడై అయిపోతాడు. ఇక్కడ మహిషాసురుడు ఈ రకంగా రావడము జరిగింది. తర్వాత చాలా రోజుల తర్వాత ఈ రంభుడు ఎవరైతే వాళ్ళ కన్న తండ్రి ఉంటాడో, మహిషాసురుడి కన్న తండ్రి, తనకు పుత్రుణ్ణి చూసుకోవాలి, పుత్రుడి మీద వ్యామోహంతోటే ఉంటాడు కదా, అది పుత్రుణ్ణి చూడకముందే ఆయన చనిపోవడం జరుగుతుంది. ఆ పుత్ర వాత్సల్యం తోటి ఆయన కూడా రాక్షసుడు కాబట్టి మళ్ళీ తర్వాత ఇంకొక దేహాన్ని పొంది అతడు రక్తబీజుడై మహిషుడికే, ఈ మహిషాసురుడికే తన కొడుకుకే అనుచరుడు లాగా అంతరంగికుడు లాగా రావడం జరుగుతుంది. ఇదియే ఈ మహిషాసురుడి జన్మ వృత్తాంతము. దీని తర్వాత మళ్ళీ మనం తర్వాత క్లాస్ లో చెప్పుకుందామండి. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
చాలా బాగుంది. ఈరోజు మహిషాసురుడి యొక్క జన్మ జన్మ వృత్తాంతం, అతను ఏ విధంగా జన్మించాడు చూడండి.
జన్మ వృత్తాంతం.
ఒక మనిషి ఒక జంతువు, ఇక్కడ మనం గమనించాల్సింది ఒక మనిషి ఒక జంతువుతో ఏ విధంగా అనేది చాలా బాగుంది మ్యామ్, బాగుంది వృత్తాంతం, జన్మ వృత్తాంతం, మహిషాసురుడి యొక్క జన్మ వృత్తాంతం.
జంతువు అంతే.
కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను, అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఎవరైనా పాట పాడితే పాడొచ్చు మేడం గారు.
ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి శర్వార్ధదేహిని సకలార్ధవాహిని భక్తాహదాహిని దహరాబ్జగేహిని. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి మృగరాజవాహన నటరాజనంగన అర్ధేందుభూషణ కిలార్ది శోషణ మృగరాజవాహన నటరాజునంగన అర్ధేనుభూషణ అఖిలార్తి శోషణ కాశికా కామాక్షి మాధురి మీనాక్షి కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత బాగా పాడారు.
శ్రీమాత్రే. అద్భుతం, చాలా బాగుంది.
అమ్మ వాళ్ళందరూ వచ్చారు. ఓకే మ్యామ్, సెషన్ ఏం చేసుకుందామా, భగవద్గీతలోకి వెళ్ళిపోదాం.
Okay okay
okay, శ్రీమాత్రే.